హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మన వీడియోస్కి ఆడియో ఇచ్చి చాలా రోజులు అవుతుంది కదా, అందుకోసమే ఈరోజు ఆడియో ఇస్తున్నాను. అయితే మనం భద్రాచలం నుంచి పాపికొండలు బోటింగ్కి వెళ్తున్నామండి. అయితే బోటింగ్ పాయింట్కి వెళ్ళే దారిలో చాలా కొలనులు ఉన్నాయన్నమాట. ఆ కొనల్లో మొత్తము ఇలా కలువ పూలతో నిండిపోయింది. తామర పూలు కాదండి, కలువ పూలు. కలువ పూలతో ఎంతో అందంగా ఉందండి. చూసారా కలువ పూలు ఎలా కనిపిస్తున్నాయో. వెళ్ళే దారంతా మనకి ఫారెస్ట్ కనిపిస్తుంది. అన్ని చాలా రకాల యానిమల్స్ కూడా ఉన్నాయంట, బోర్డులు పెట్టారు. కానీ ఆ అడవి చూడడానికి కూడా చాలా అందంగా ఉందండి. చూసారా రోడ్డు ఎలా ఉందో. రోడ్డు అటు సైడ్ ఇటు సైడ్ అంతా ఫుల్ అడవే. రోడ్డు ఎలా ఉంది అని మీకు డౌట్ కూడా రావచ్చు. రోడ్డు కూడా చాలా బాగుందండి. గతుకులు అలా ఏం లేవు. రోడ్డు చాలా నీట్గా కూడా ఉంది. చక్కగా ప్రశాంతంగా వెళ్ళిపోవచ్చు అనమాట. ఎంజాయ్ చేసే వాళ్ళకైతే ఈ వ్యూ పాయింట్ మాత్రం చాలా బాగుండిద్దండి. ఫుల్గా ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసాము. మేము వెళ్ళే దారిలో లైట్గా వర్షం కూడా పడింది. ఆ రోజు వర్షం పడడం వల్ల మా ఎంజాయ్ ఇంకా బాగా పెరిగిపోయింది అనమాట. చూసారు కదా, దగ్గరకు వచ్చేసాం బోటింగ్ పాయింట్. మీకు ఎదురుగా కనిపిస్తానే ఉండొచ్చు. మనం ఇలా స్ట్రైట్గా వెళ్ళి రైట్కి తిరిగితే బోటింగ్ పాయింట్ అనేది వచ్చేసేస్తుంది, భద్రాచలం బోటింగ్ పాయింట్. ఇక్కడ నుంచి మనం పాపికొండలు అనేది వెళ్తాం బోటింగ్లో. ఈ బోటింగ్ పాయింట్ అనేది గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకుందండి. కాస్ట్లు ఒకళ్ళు ఒకలా చెప్తారు, ఒకళ్ళు ఒకలా చెప్తారని ఏముండదు. ఎక్కడైనా మనం టికెట్స్ తీసుకోవచ్చు. ఈచ్ పర్సన్కి వచ్చేసి 900 తీసుకున్నారు. మార్నింగ్ 10:30కి స్టార్ట్ చేస్తారండి. మళ్ళీ 2:30కి మనల్ని రిటర్న్ చేస్తారనమాట. ఇక్కడ నుంచి మనం కొంచెం ముందుకు అనేది దిగాలి. చూసారా, ఇక్కడ మనకి ఏమైనా స్నాక్స్ కావాలంటే తీసుకోవచ్చు.
ఉండు, ఉండు, ఒక్క నిమిషం నుంచోండి.
చూడండి, బోట్లన్నీ వరుసనే పెట్టే ఉన్నారు. 10:30కి స్టార్ట్ అవుతాయి అనమాట ప్రతి ఒక్క బోటు. మన బోటు కొంచెం లేట్ అయిపోయింది, స్టార్ట్ అవడమే 12కి స్టార్ట్ అయింది. మన బోట్లో రావాల్సిన వాళ్ళు లేట్గా వచ్చారు. ఒకళ్ళు కారు బ్రేక్ డౌన్ అయిపోయిందంట, అందుకని లేట్గా రావడం వల్ల మన బోటు 12కి స్టార్ట్ అయింది. 12కి స్టార్ట్ అయింది కదా అని చెప్పేసి మనని మధ్యలో కన్నా రిటర్న్ తీసుకురారు. మనని ఎక్కడ పాయింట్ తీసుకెళ్ళాలో ఆ పాయింట్ వరకు తీసుకొని వెళ్ళి వెనక్కి తీసుకొని వస్తారు. కానీ బోట్ ఎంజాయ్ చేయాలి అనుకుంటే మాత్రం పాపికొండలో బోట్ ఎంజాయ్ చేయాల్సిందేనండి, అంత బాగుంది. చూసారు కదా, ఇట్లా ఎంట్రన్స్ అయిపోయి ఇక్కడ నుంచి మనకి కిందంతా లంచ్, టిఫిన్స్ అన్నీ రెడీ చేస్తారు. మనం పైకి వెళ్ళిపోవాలి. ఇటు నుంచి స్టెప్స్ ఉంటాయి, మనం పైకి వెళ్ళిపోదాము.
ఆయన అడుగు ఎటు నుంచి వెళ్ళాలని.
చూసారు కదండి, బోట్లో మేము బ్యాక్ సైడ్ వచ్చేసి మీకు అంతా చూపిస్తున్నాం బ్యాక్ సైడ్ ఎలా ఉంది అని చెప్పేసి. బ్యాక్ సైడ్ వచ్చిన తర్వాత ఇలా పైకి స్టెప్స్ ఉంటాయి అన్నమాట. స్టెప్స్ ఎక్కేసి మనం పైకి వెళ్ళిపోవాలి. పైన అంతా సీట్స్ అన్నీ చైర్స్ రెడీ చేసి ఉంటారు, చైర్స్ ఎక్కొచ్చు.
మమ్మీ, పాపికొండలకి వెళ్తున్నాం.
చూడండి, మేము మా ఫ్యామిలీ మొత్తం వెళ్ళాము. ఇలా బోట్లో మమ్మల్ని సరదాగా ఎంటర్టైన్ కూడా చేస్తారు. ఇలా పెద్ద అందరినీ డ్యాన్స్కి పిలుస్తారు. డ్యాన్స్ వేస్తూ ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. చాలా అంటే చాలా బాగుందండి. నేను కూడా చేశాను చూడండి డ్యాన్స్.
టెంపుల్కి ఎటువంటి కులమత భేదాలు అంటూ ఏం ఉండకూడదని చెప్పేసి కొన్ని నియమాలు, కొన్ని కట్టుబాట్లను ఏర్పాటు చేసి ఇక్కడున్న గిరిజనులకు అప్పచెప్పడం జరిగింది. ఈ టెంపుల్ లోపలికి వెళ్ళాలని కొన్ని నియమాలు ఉన్నాయి, అవి తెలియచేస్తారు, కొంచెం శ్రద్ధగా వినండి. అండ్ టెంపుల్ లోపలికి వెళ్ళే ముందు టెంపుల్ ఫ్రంట్ కి 365 డేస్ కూడా ఎన్నో వనములు తాగుతూ ఒక చల్లని సెలయేరు వస్తుంది. మన ఫ్రిడ్జ్ లో వాటర్ చూస్తారు ఎంత కూల్గా ఉంటుందో అంత కూల్గా ఉంటుంది వాటర్ 365 డేస్ కూడా. ఆ వాటర్ దగ్గర మీ పాదాలు కూడా స్లిప్పర్స్ కానీ షూ కానీ ఉన్నట్లయితే తీసేసి కాలు చేతులు శుభ్రం టెంపుల్ లోపలికి వెళ్ళాలి. టెంపుల్ లోపలికి వెళ్ళేటప్పుడు టెంపుల్ ఫ్రంట్ గుడి గంట కనబడుతూ ఉంటుంది. అండ్ టెంపుల్ గంటని మనం ప్రతి టెంపుల్ లో ఉన్న గంటని 3 టైమ్స్ మోగిస్తూ ఉంటాం. కానీ ఈ టెంపుల్ మాత్రం వన్ టైం మాత్రం మోయించాలి. అలా వన్ టైం ఎన్ని మోగించాలి అంటే ఈ టెంపుల్.
ఈ టెంపుల్ గురించి ఇప్పటి వరకు ఆయన చెప్తూ ఉంటే మీరు విన్నారు కదా, అది పేరంటాలమ్మ టెంపుల్. ఈ టెంపుల్లో ఒక పైనుంచి సెలయేరు వస్తూ ఉంటుంది. ఆ వాటర్ చాలా ఫ్రిడ్జ్ కన్నా కూడా చల్లగా ఉంటాయి. మన కాళ్ళకున్న చెప్పులు ఇప్పేసేసి అక్కడ అనేది కాళ్ళు కడుక్కొని మనం ఆ టెంపుల్ లోపలికి అనేది వెళ్ళాలి. ఆ టెంపుల్ లోపలికి వెళ్ళేటప్పుడు ఎంట్రన్స్లోనే బయట ఒక బెల్ అనేది ఉంటుంది. ఆ బెల్ ఒక్కసారి మాత్రమే మోగించాలి. ఎందుకు అనంటే ఇక్కడ అందరూ సమానమే, అందరూ ఒకటే అని సూచన ఇవ్వటానికి మాత్రమే మనము ఆ టెంపుల్లో గంట అనేది ఒక్కసారి మాత్రమే ప్రెస్ చేయాలి. లోపల వీడియోలు ఫోటోలు ఏవి తీయటానికి అనేది ఉండదన్నమాట. ఇక్కడ ఇంకొకటి ఇంపార్టెంట్ ఏంటంటే మనము కానిక అనేది వేయకూడదు. కానిక మనం పొరపాటున వేసినా వాళ్ళు పిలిచి మనకి వెనక్కి పిలిచేసి ఇచ్చేసేస్తారన్నమాట. కానిక అనేది కానీ ఏది ఉండదన్నమాట అక్కడ. ఓన్లీ వెళ్ళి మనం ఇలా సెలయేరు వస్తూ ఉంటుంది, అక్కడ కాళ్ళు కడుక్కొని వెళ్ళి దర్శనం చేసుకొని రావడమే. అక్కడ ఆ గిరిజనులే ఆ దేవుణ్ణి అంతా చూస్తూ ఉంటారనమాట. చాలా బాగుంటుంది టెంపుల్. వస్తే మాత్రం ఈ టెంపుల్ మాత్రం మిస్ అవ్వద్దు. అక్కడ నుంచి టెంపుల్ దగ్గర నుంచి మనం బయలుదేరామన్నమాట పాపికొండల లోపలికి. చూడండి అసలు వ్యూ మాత్రం చాలా బాగుందండి. సమ్మర్లో ఎండాకాలం ఉంటే ఎండగా ఉంటే ఒకలా ఉంటుందేమో, మేమైతే వెళ్ళిన రోజు లైట్గా వర్షం కూడా పడతా ఉంది, చల్లగా ఉంది. దానివల్ల ఇంకా మేఘాలు అనేది కింద కొండపైకి వచ్చి ఇంకా చాలా బాగుంది. మేము వస్తూ ఉంటే పక్కన సైడ్ బోటు కూడా వస్తుంది. ఆ బోట్లో మేము ఇటు బయట నుంచి హాయ్ బాయ్ అని చెప్తా ఉంటే వాళ్ళు కూడా బాయ్ బాయ్ అని చెప్తా ఉన్నారు. చాలా అనేది ఎంజాయ్ చేసాము. కానీ పాపికొండలు వెళ్ళనాళ్ళు మాత్రం ఒక్కసారైనా వెళ్ళి విజిట్ చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసామండి పాపికొండలు. చూసారా పాపికొండలు ఎంత అందంగా ఉన్నాయో వ్యూ పాయింట్ మాత్రం. పాపికొండల గురించి ఏదన్నా మాట్లాడదామంటే మాటలు కూడా రావండి, అంత అందంగా ఉంటుంది. రిటర్న్ మనము వచ్చేటప్పుడు ఇంకా రిటర్న్ అయిపోతాము. రిటర్న్ అయిపోయేటప్పుడు అసలు ఈ పాపికొండలకి పాపికొండలు అనే పేరు ఎందుకు వచ్చింది, అసలు ఎలా ఏంటి, ఎలా ఇది ఏర్పడింది అనేది మొత్తం స్టోరీ మొత్తం వాళ్ళు చెప్తారు. చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారండి, చక్కగా మనం వినవచ్చు. మధ్యాహ్నం భోజనం, morning tiffin, evening tea, snacks అన్నీ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. చాలా బాగా తీసుకెళ్లారు, చాలా బాగా జాగ్రత్తగా తీసుకొని వచ్చారు. ఇంకా ఈ వీడియో గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా ఏం లేదండి, ఎందుకనంటే కళ్ళకి అంత అందంగా కనిపిస్తూ ఉంటుంది చూడడానికి. మా వీడియో కనుక నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక్కడ నుంచి వీడియో చూడండి కంటిన్యూగా.
అలాగే తిరిగి మన బోట్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. మళ్ళీ పాపికొండలు తీసుకుంటూ వెళ్తాం కాబట్టి ప్రతి ఒక్కరు కవర్స్ కానీ వీడియోస్ కానీ తీసుకోవాలి. అప్పటి వరకు మీకోసం బ్యూటిఫుల్ సాంగ్స్ వస్తూనే ఉంటాయి. వినడం ఉల్లాసంగా ఉత్సాహంగా. మా బోట్ చాలా ఫాస్ట్ మా డ్రైవర్ చాలా హ్యాపీ.
3:20. 4:30 కల్లా పోతాం. గంట కాదు, గంటన్నర పట్టుద్దా?
బాగుందే చలి. బాగుందే.